Swachhandhra Swarnandhra విషయంలో మనం ప్రజలని ముఖ్యంగా భాగస్వామ్యులు చేయాలా. అదే రకంగా మనం ఒక సంకల్పం తీసుకొని ఎప్పుడైతే మన ఇల్లు బాగుండాలా, మన ఆఫీస్ బాగుండాలా, మన గ్రామం బాగుండాలా, మన వార్డు బాగుండాలి అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలని దాంట్లో మమేకం చేస్తేనే, ప్రజలను భాగస్వాములు చేస్తేనే ఆ యొక్క కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఉదాహరణకి మనం ఇటీవల చూసాం, గుంటూరులో ఉన్నటువంటి అర్థం కానిటువంటి అయోమయమైనటువంటి జబ్బులు వస్తున్నాయి. సైన్స్ పెరుగుతుంది, మన యొక్క ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు పెరుగుతున్నాయి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ పెరుగుతున్నాయి. అయినా కానీ విపరీతమైనటువంటి అర్థం కానటువంటి జబ్బులతో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గుంటూరు టౌన్లో చూసాం. అదే రకంగా మనం ఇంకొక తురకపాలెం అనేటువంటి ఒక విలేజ్లో కూడా ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు అనేటువంటిది శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాని పరిస్థితి వస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనం ఏదైతే రక్షిత మంచినీటి పథకాలని చెప్పేసి నేను కూడా ఒకప్పుడు సర్పంచ్ ఒక 7 ఏళ్ళు పనిచేశాను. ఈ మనం ఏదైతే రక్షితం అంటున్నా అదే వాళ్ళ ప్రజలను భక్షిస్తుంది. ఈ యొక్క మనం ఈ బాధ్యతగా మన ప్రభుత్వం దగ్గర, ప్రజల దగ్గర నుంచి మన యొక్క జీతభత్యాలు తీసుకుంటూ ఉన్నాం. దీనికి మనం బాధ్యత వహించాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి దగ్గర ఖచ్చితంగా ఆ ఆఫీస్ బాగుంటుంది, ఆ స్కూల్ బాగుంటుంది, ఆ డిపార్ట్మెంట్ కూడా బాగానే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. ఎక్కడైతే అసలే నాణ్యత లేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని మనం ఖచ్చితంగా మందలించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన దేశమే నా ఇల్లు, ఈ ప్రజలందరూ కూడా నా మా యొక్క సహోదరులు అని చెప్పేసి అనుకునేటువంటి మనిషి కాబట్టి ఆయన రాగానే స్వచ్ఛ భారత్ పెట్టాడు. స్వచ్ఛ భారత్ పెట్టిన తర్వాత కొంతవరకు మెరుగైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కానీ స్వచ్ఛ భారత్లో ప్రజలని పూర్తిగా భాగస్వాములు చేసినట్టయితేనే దానికి ఆ రకమైన పూర్తి స్థాయి మనకి ఏదో వస్తుంది.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 హళ్ల complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.